Medak జిల్లా నార్సింగి మండల కేంద్రం నుంచి శాలిపేట్కు నూతనంగా నిర్మిస్తున్న లింక్ రోడ్డు కురుస్తున్న వర్షాలకు బురదమయమై అధ్వానంగా మారింది. రోడ్డుపై వరి నాట్లు వేసి పరిసర రైతులు నిరసన తెలిపారు. ఇటీవల ఈ రోడ్డు నిర్మాణానికి తాజా మాజీ జడ్పీటీసీ బాణాపురం కృష్ణారెడ్డి దాదాపు పద్దెనిమిది లక్షలు మంజూరు చేయించి పనులను ప్రారంభించారు. రోడ్డు విస్తరణ కొరకు రైతులకు సహకరించాలని కోరగా రైతులు రోడ్డు వెడల్పు చేయడానికి ఒప్పుకున్నారు. రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించిన కాంట్రాక్టర్ మొరం మట్టిని వేసి మిగతా పనులను గాలి కుదిలివేశారు. మొరం వేయడానికి ముందు రోడ్డుపై కనీసం ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేయడానికి వీలుగా ఉండేదని, మొరం వేసినా కనీసం కాలినడకతో కూడా సాధ్యం కాకుండా మోకాలు లోతు బురద పేరుకుపోయిందని రైతులు వాపోతున్నారు.
మరి నార్సింగ్ నుండి శాలిపేట వరకు ఉన్నటువంటి తొవ్వ వీడికి రెండు సార్లు మొరం అనేది పోసిండ్రు. మరి అది ఇప్పుడు అనే అనేక రకాలుగా ఇబ్బంది అవుతుంది. తొవ్వ ఖరాబ్ అయిపోయింది. పార్టీలకు ఖచ్చితంగా దీన్ని దీన్ని శాశ్వత పరిష్కారం చేయవలసిందిగా నేను అన్ని ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యేకి కానీ నేను వారికి కోరడం జరుగుతూ ఉంది. దీని ఈ వర్షం కాలం ముంగట్నే దీన్ని మట్టి మొరం పోస్తుండ్రు.
కంకర పోస్తారు, వదిలిపెడతారు.
దీని మళ్ళీ ఇది మళ్ళీ ఇబ్బంది దిగబడుతున్నాయి. నడుస్తానికే ప్రజలకు ఇబ్బంది అవుతుంది. ట్రాక్టర్లు ఇవి అన్ని బురద.
వ్యవసాయ కూలీలు కానీ
దయచేసి కూలీలకు కూడా ఇబ్బంది ఉంది. దీని శాశ్వత పరిష్కారంగా బీటీ రోడ్ కానీ కంకర కానీ చేస్తే బాగుంటుందని మా రైతుల పక్షాన మేము విన్నవించుకుంటున్నాం, ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే కానీ అందరికీ.
మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి. మన నార్సింగి మండల కేంద్రమైన నార్సింగి గ్రామ శివారు మన నార్సింగ్ టు శాలిపేట రోడ్డు చాలా అధ్వానంగా మారిపోయింది. ఘోరంగా అంటే ఘోరంగా. వర్షాకాలం వస్తే కూలీలు రావడానికి కూడా భయపడుతున్నారు. అటు నాట్లేయలేకపోతారు, అటు బీహార్లో చెప్తే బీహార్లో లేకపోతారు. ఇప్పుడు లాస్ట్ కార్తీ వచ్చింది చిన్న పుషాల. ఇదివరకు అటు నాట్లకు కూడా మంది కూడా వస్తలేరు. ఈ తొవ్వను చూసి ఘోరాతి ఘోరంగా భయపడుతుర్రు. ఆ తొవ్వకు ముసలోళ్ళు ముడిగోళ్ళు వస్తే కాలు చేతులు ఇరుచుకొని పడుతురు. ఆ తొవ్వ ఘోరంగా ఉన్నది. ఇలా తొవ్వకు నిరసనగా నాటిపోయడం కూడా జరిగింది. చాలా ఘోరాతి ఘోరంగా ఉంది మా పరిస్థితి. ఒక మనుషాన్ని ఎత్తుకపోవస్తలేదు. కనీసం మనుషాన్ని ఏమన్నా పాడు కానీ ఇంత కనీసం నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రానికి కూడా ఇవాళ పరిస్థితి మరీ ఘోరంగా అయిపోయింది. ఈ రోడ్డు దయచేసి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారైనా ఎంపీ గారైనా జర పట్టించుకొని మాకు ఇంత సీసీ శాంక్షన్ చేస్తే, ఆ శాలిపేట రోడ్డు శాంక్షన్ చేస్తే వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చెప్తున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!